అనకాపల్లి జిల్లాలో అక్రమ సంబంధం కారణంగా జరిగిన సంచలన హత్య వెలుగులోకి వచ్చింది. అక్రమ సంబంధానికి అడ్డుగా ఉన్న భర్తను భార్య తన ప్రియుడితో కలిసి హత్య చేయించిన ఘటన ఆలస్యంగా బయటపడింది. ఈ ఘటన మొదట రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించారు. కానీ అనుమానం రావడంతో పోలీసులు లోతుగా విచారణ చేపట్టగా ఇది పక్కా ప్రణాళికతో చేసిన హత్యని తేలింది. ఈ నేపథ్యంలో సోమవారం డిఎస్పి శ్రావణి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆమె వెల్లడించిన వివరాల ప్రకారం అనకాపల్లి జిల్లా చీడికాడ మండలం తిరువోలు గ్రామానికి చెందిన డేగల చిన్న భార్య కొండమ్మకు తెనాలిలో గణేష్తో అక్రమ సంబంధం ఏర్పడింది. ఈ సంబంధానికి అడ్డుగా ఉన్న భర్తను తొలగించేందుకు గణేష్ సహాయంతో హత్య చేయించి రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించినట్లు పేర్కొన్నారు. ఈ నెల 14వ తేదీన చోడవరం సమీపంలో ఈ హత్య జరిగినట్లు పేర్కొన్నారు. ఈ కేసులో భార్య కొండమ్మ, ఆమె ప్రియుడు గణేష్తో పాటు మరో వ్యక్తిని అరెస్ట్ చేసినట్లు అనకాపల్లి డిఎస్పీ శ్రావణి పేర్కొన్నారు.
Police station, Kotapadu circle, Cheedikada police station లో ఇనీషియల్ గా 304A self accident కింద రిజిస్టర్ చేశాము ఒక క్రైమ్. కానీ సబ్సిక్వెంట్ ఎస్ఐ గారు క్రైమ్ సీన్ కి వెళ్ళి on identifying the dead body ఆయనకి సస్పీషియస్ గా అనిపించి పిఎంఈ రిపోర్ట్ ద్వారా మేము ఈ కేసుని మర్డర్కి ఆల్టర్ చేయడం జరిగింది. దీంట్లో తెలిసింది ఏంటి అంటే, గోయింగ్ ఇన్ టు the facts, ఎవరైతే డిసీజ్డ్ ఉన్నాడో, డిసీజ్డ్ వైఫ్ ఎవరైతే ఉందో A1 Kondamma, ఆమె అండ్ ఆమె ఈ తెనాలికి ఈ కూలి పనులకు వెళ్ళినప్పుడు A2 ఎవరైతే ఉన్నాడో అతనితో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం ఒక ఇల్లిసిట్ రిలేషన్ కింద కన్వర్ట్ అయ్యి సబ్సిక్వెంట్ గా వీళ్ళిద్దరూ ప్లాన్ చేసి ఈ హస్బెండ్ ని చంపటానికనేసి అనుకున్నారు. దీంట్లో భాగంగానే ఎవరైతే A2 ఉన్నాడో A3ని తీసుకుని, శివకుమార్ని తీసుకుని ఈ చీడికాడ పోలీస్ స్టేషన్ లిమిట్స్ కి వచ్చి భోగి రోజున ఈవిడతో కలిసి వెళ్ళి ఈ డిసీజ్డ్ ఎవరైతే ఉన్నారో అతన్ని ఈ తల తీసుకెళ్లి తాడి చెట్టు కొట్టి తాడుతో మెడ బిగించి చంపటం జరిగింది. తద్వారా అతను చనిపోయాడు. సబ్సిక్వెంట్ గా వీళ్ళిద్దరూ తెనాలి వెళ్ళిపోయారు. ఈ లేడీ ఇంటికి వచ్చేసి ఈ హస్బెండ్ కనిపించట్లేదు అని చెప్పి మనకి చెప్పడం జరిగింది. తద్వారా విలేజ్ ఎల్డర్స్ వీళ్ళంతా వెళ్ళి సర్చ్ చేస్తే ఈయన బై యాక్సిడెంట్ చనిపోయినట్టు ప్రొజెక్ట్ చేసింది. కానీ based on investigation and investigative facts ఇది ప్యూర్లీ మర్డర్ కింద మేము సస్పెక్ట్ చేసి ఈ A1, A2, A3ని మేము పట్టుకోవటం జరిగింది.